బీజేపీ ఎంపీ అభ్యర్థి బీబీ పాటిల్ ఎల్లారెడ్డి నియోజకవర్గంలో శనివారం ఎన్నికల ప్రచారంను చేపట్టారు. నియోజకవర్గంలో రామారెడ్డి, సదాశివనగర్, తాడ్వాయి, లింగంపేట్ మండలాల్లో బీబీ పాటిల్ ఎన్నికల ప్రచారం చేసి ఓటును అభ్యర్థించారు. బీబీ పాటిల్కు ప్రజలు బ్రహ్మరథం పట్టారు. ఆయనకు ఘనస్వాగతం పలికారు. రామారెడ్డి, లింగంపేట్లో మహానీయుల విగ్రహాలకి పూలమాల వేసి నివాళులర్పించారు. సదాశివనగర్లో వినూత్న రీతిలో ప్రచారం చేపట్టారు. ఎంపీ అభ్యర్థి ఎడ్లబండిపై రోడ్ షోలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దేశ అభివృద్ధి మోడీతోనే సాధ్యమని, అప్కీ బార్ చార్ సౌ పార్లో అందరూ భాగస్వామ్యం కావాలని పిలుపునిచ్చారు. ఈ పదేళ్లలో మోడీ ప్రభుత్వం సహకారంతో జహీరాబాద్ పార్లమెంట్ నియోజకవర్గంను అభివృద్ధి చేశానని, ఇంకా పెండింగ్ పనులను పూర్తి చేయాల్సి ఉందని చెప్పారు. కేంద్రీయ విద్యాలయం ఏర్పాటు, జాతీయ రహదారులు, రైల్వే లైన్, ఇంకా ఎన్నో రకాల అభివృద్ధి పనులు పూర్తి చేశానని తెలిపారు. దేశాన్ని విశ్వగురువుగా నిలిపిన మోడీ మరోసారి ప్రధాని అవుతారని ఆయన ధీమా వ్యక్తం చేశారు. దేశం కోసం, ధర్మం కోసం బిజెపి పనిచేస్తుందని తెలిపారు. పేద అట్టడుగు వర్గాల ప్రజలకు బిజెపి చేయూతనిస్తుంది అని చెప్పారు. కాంగ్రెస్ హామీ ఇచ్చిన గ్యారంటీలపై ప్రజల్లో విశ్వాసం సన్నగిల్లిందని, మోడీ గ్యారంటీపై ప్రజల్లో ఆదరణ లభిస్తుంది అని పేర్కొన్నారు. ఇటీవల మన నియోజకవర్గంలో జరిగిన జనసభలో మోడీ అన్ని వర్గాల ప్రజలకు న్యాయం చేస్తానని హామీ ఇవ్వడం పట్ల ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నట్లు తెలిపారు. ఈ నెల 13న జరిగే ఎంపీ ఎన్నికల్లో ఓటువేసి గెలిపించి జహీరాబాద్ సీటును మోడీకి బహుమతిగా ఇద్దామని తెలిపారు.